ప్రభుత్వాలు నిబంధనలు మర్చిపోయినప్పుడు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాల్సిన బాధ్యత ఆయా శాఖలపై ఉంటుంది. కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినా ఆన్లైన్ పేమెంట్ చేయాలని కేంద్ర ప్రభుత్వం నిబంధనలు విధించింది. దీంతో లక్షలాది మంది ప్రజలు ఆన్లైన్ పేమెంట్లకు అలవాటు పడ్డారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం నలభై తొమ్మిది వేలకు పైబడిన పేమెంట్ నగదు రూపంలో బ్యాంకులు ఆమోదించడం లేదు. నలభై తొమ్మిది వేలు పైబడిన నగదు చెక్ రూపం ద్వారా చెల్లించాల్సిన నిబంధనల వలన ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసే యజమానులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కేవలం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా మాత్రమే చెల్లించాలని నిబంధనలు పెట్టడంతో సదరు భూ స్థల యజమానులకు ఆ బ్యాంకులో అకౌంట్ లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిబంధనలను అమలు పరుస్తున్న అధికారులు ప్రత్యామ్నాయ మార్గాలను పట్టించుకోకపోవడం లేదు. ఎస్బీఐ కాకుండా మిగిలిన ఏ బ్యాంకు ద్వారా అయినా నగదు చెల్లించే వెలుసుబాటు కల్పించకుండా ప్రజల సహనాన్ని పరీక్షిస్తున్నారు. స్టాంప్స్ అండ్ రిజిస్టర్ శాఖ నిర్లక్ష్యం వలన ప్రజలు పడుతున్న ఇబ్బందులపై Journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ప్రభుత్వం ఎన్ని మంచి కార్యక్రమాలు అమలు చేద్దామని ప్రయత్నం చేసినా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాత్రం వివిధ శాఖల అధికారుల మీదనే ఉంటుంది. కానీ సదరు అధికారులే తమకేమీ తెలియనట్లుగా పట్టించుకోకపోవడంతో ప్రజలు ప్రభుత్వం మీదనే విరుచుకుపడుతున్నారు, ప్రభుత్వం మీద వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారు. తాజా ఒక అంశం వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖ ఏదైతే ఉందో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో ఒక సమస్య వచ్చి పడింది. ఒక వారం రోజుల నుంచి ఆ సమస్య కొనసాగుతున్నా ఆ సమస్యను గుర్తించకపోవడం నిజంగా ఆ శాఖ ఉన్నతాధికారుల వైఫల్యమని చెప్పవచ్చు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం యూపీఐ ద్వారా ప్రతిదీ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ద్వారానే నగదు లావాదేవీలు జరగాలని చెప్పి ప్రయత్నం చేస్తుండగా దాంట్లో ఉన్న మార్పులు చేర్పుల్ని ఎప్పటికప్పుడు పరిశీలించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత సదరు రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఎందుకో తమకొచ్చే ఆదాయం మీద దృష్టి పెడుతున్నారు తప్ప ప్రభుత్వానికి వచ్చే ఆదాయం విషయంలో, ప్రజలు ఎదుర్కొన్న సమస్యల విషయంలో దృష్టి కేంద్రీకరించడం లేదన్నది వాస్తవ అంశం. మూడు రోజుల క్రితం ఈ అంశం Journalist TV దృష్టికి వచ్చింది. నలభై తొమ్మిది వేలు దాటి ఒక్క రూపాయి అయినా కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ తప్ప నగదు రూపంగా బ్యాంకులు స్వీకరించే పరిస్థితి లేదు. అంటే ఒక ప్లాటు ఏదైనా కొంటే ఆ ప్లాటు అధికారికంగా ఒక మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు కనుక సంబంధిత స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్కు స్టాంప్ డ్యూటీ కింద చెల్లించాలంటే ఆ అమౌంట్ త్రూ ఆన్లైన్ ద్వారా చెల్లించాలి. అంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ప్రతిదీ కూడా ట్రాన్సాక్షను ఏదైతే వివిధ రూపేణా వివిధ పద్ధతుల కింద అవకాశం కల్పించిందో ఆ బ్యాంకులో తప్ప వేరే ఏ బ్యాంకు నుంచి కూడా నగదు బదిలీ సాధ్యం కావట్లే. అంటే ఏ వ్యక్తి కానీ ఒకవేళ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకు నలభై తొమ్మిది వేలు దాటి ఒక్క రూపాయి అదనంగా చెల్లించాలన్నా ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేస్తే తప్ప సాధ్యం కాదు. అంటే విస్తృతమైన బ్యాంకింగ్ వ్యవస్థలో సవా లక్ష బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, ప్రభుత్వ రంగ బ్యాంకులు విస్తృతంగా తమ సేవలు అందిస్తున్న సమయంలో ఎస్బీఐకి ఎందుకు వెళ్ళాలనేది కూడా కొంతమంది ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న. సుదీర్ఘకాలం నుంచి ఏపీజీవీబీ లాంటి అకౌంట్లు ఉన్నాయి, ఐఓబి ఉంది, బీఓబి ఉంది, ఆంధ్ర బ్యాంక్ లాంటివి ఉన్నాయి. ఇన్ని బ్యాంకులు ఉండగా ఎస్బీఐలో ద్వారానే ఎందుకు నగదు బదిలీ చేయాలి, మిగిలిన బ్యాంకులు ఎందుకు అవకాశం ఇవ్వట్లే అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దాంతోపాటుగా నాకు ఎదురైన అనుభవం, నా దృష్టికి వచ్చిన అంశం ఏంటంటే ఒక ట్రాన్సాక్షన్ విషయంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకు లక్ష యాభై వేల రూపాయలు చెల్లించాల్సిన అవసరం ఉంది. తీరా నగదు పట్టుకుని ఆ బ్యాంకుకి వెళ్తే, ఇదే ఎస్బీఐకి వెళ్తే నగదు ఆన్లైన్లో తీసుకోము, కేవలం చెక్కు రూపంలో లేకపోతే ట్రాన్స్ఫర్ సిస్టంలోనే తీసుకుంటాం తప్ప నలభై తొమ్మిది వేలు దాటి ఒక్క రూపాయి కూడా మేము తీసుకునే పవర్స్ ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాలని చెప్పారు. తీరా ఆ డబ్బుల్ని తిరిగి నాకున్న హెచ్డిఎఫ్సి అకౌంట్లో వేసి హెచ్డిఎఫ్సి అకౌంట్ చెక్ ఇస్తే మీ చెక్కులు చెల్లవు, కేవలం ఎస్బీఐ చెక్కులు మాత్రమే ఆన్లైన్లో తీసుకుంటాం, లేకపోతే తీసుకోం. అంటే ఏ వ్యక్తి అయినా ఒకవేళ ప్లాట్లు కొనుగోలు చేయాలి, అమ్మ అమ్మకం కొనుగోలు కానీ ఇతరత్ర ఏ ట్రాన్సాక్షన్ స్టాంప్ రిజిస్ట్రేషన్ కావచ్చు, లేదా ప్రభుత్వ పద్దులకు డబ్బులు జమ చేయాలంటే ప్రతి ఒక్క వ్యక్తి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారుడే ఉండాలి అనేది రూల్ చెప్తున్న మాట. అంటే నాకు నాలుగు రకాల బ్యాంకులు ఉండొచ్చు, ఎస్బీఐ ఉండకపోవచ్చు. ఎస్బీఐ అదే అదే రోజు బ్యాంక్ మేనేజర్ని అడిగాను, ఒకవేళ కనుక నాకు ఇప్పట్లో ఇప్పుడు అకౌంట్ కావాలంటే ఇస్తారంటే, ఇప్పట్లో ఇప్పుడు అకౌంట్ ఇవ్వడం కుదరదు, ఇవాళ అకౌంట్ ఓపెన్ చేస్తే రేపు మీ అకౌంట్ రన్నింగ్లోకి వస్తుంది, మీరు రేపు దరఖాస్తు చేసి ఎల్లుండి చెక్ బుక్కి అప్లై చేయండి, ఒక వారం రోజుల తర్వాత మీ చెక్ బుక్ మీ చేతికి వస్తుంది. అంటే ట్రాన్సాక్షన్ చేసేవాళ్ళు వారం పది రోజుల పాటు ఎదురు చూడాలా? ఎందుకు ఇటువంటి విషయాలలో ఉన్నతాధికారులు మార్పులు చేర్పులు చేయట్లే? ఎస్బీఐకి ప్రత్యేకంగా ప్రభుత్వ పద్దుల డబ్బులు ఎందుకు జమ చేయాలి? మిగతా ప్రభుత్వ రంగ సంస్థల బ్యాంకులు చాలా ఉన్నాయి కదా, వాటికి ఎందుకు అనుమతి ఇవ్వరు? అంటే ఒక వారం రోజుల నుంచి ఈ టెక్నికల్ ఇష్యూ ప్రారంభమైనప్పుడు దీన్ని గుర్తించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా? రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని శాఖలు కూడా ఈ విషయాలలో ఎందుకు దృష్టి కేంద్రీకరించట్లే? దీంట్లో ఎందుకు మార్పులు చేర్పులు చేయట్లే? ఏ బ్యాంక్ అయినా పర్వాలేదు, మా పద్ధతిలోకి వస్తే చాలు అని ప్రభుత్వం భావించాల్సిన అవసరం ఉందా లేదా? ఒకవేళ మైనింగ్ రాయల్టీ కావచ్చు, ఇతరత్ర బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏమైనా కావచ్చు, ప్రతిదీ ఎస్బీఐ ద్వారానే అని అంటే సాధ్యమవుతుందా? అందువల్ల ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కావచ్చు, మైనింగ్ శాఖ కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించి ఏదైనా కూడా ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ మనీ ఏ బ్యాంకు నుంచైనా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంటే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, ప్రభుత్వ ఆదాయానికి గండిపడకుండా లేదా ఆలస్యం అవ్వకుండా. ఇప్పటికే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నప్పుడు ఏ రోజు వచ్చే ఒక్క రూపాయి కూడా చాలా విలువైంది కాబట్టి ఇటువంటి విషయంలో సాంకేతికపరమైన అంశాలను అధిగమించి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఏ బ్యాంకు నుంచైనా ట్రాన్సాక్షన్ చేయొచ్చు అనేది కనుక ఒకటి ప్రభుత్వం దృష్టి పెట్టాలి. దాంతోపాటుగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిధిలో ఉన్న స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో ఈ అంశాన్ని ఒకసారి రివ్యూ చేసి దీనికి సంబంధించిన విధి విధానాలు రూపు రూపుమా రూపొందించి సంబంధిత ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏ బ్యాంకు నుంచైనా నగదు బదిలీ చేసుకోవచ్చు అనేది కనుక ఓ సిస్టమ్ తీసుకొస్తే ప్రజలకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు సమస్య తెలిసింది లేదా కొంతమంది వ్యక్తులు చెప్పడం వలన ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కానీ చాలామంది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ సంబంధించి ఎస్బీఐ అకౌంట్ లేక, అకౌంట్ ఓపెన్ చేయలేక ప్రభుత్వం తిట్టుకుంటూ ప్రభుత్వ చర్యల్ని తులనాడుకుంటూ ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ సాంకేతిక సమస్యని అధిగమించేందుకు ప్రభుత్వం కానీ ప్రభుత్వం ఉన్నతాధికారులను దృష్టి కేంద్రీకరించి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏ బ్యాంకు నుంచైనా ప్రభుత్వ పద్ధతి జమ చేయొచ్చు అనేది ఒక నిర్ణయం తీసుకుంటే ఈ సమస్యకు పులిస్టాప్ పెట్టే అవకాశం ఉంది.